అయ్య బాబాయ్, చదివి చదివి బుర్ర ఈటెక్కిపోతుంది. కాసేపు యూట్యూబ్ లో షార్ట్స్ చూస్తూ చిల్లోదాం.
రే, పరీక్షల దగ్గరకు వస్తున్నా చదవకుండా ఫోన్ చూసుకుంటావేట్రా?
నాన్నగారు, చదివి చదివి అలసిపోయానండి, చిన్న బ్రేక్ తీసుకుందామని ఫోన్ పట్టుకున్నాను.
చిన్న బ్రేక్ అని చెప్పి గంటల గంటలు వీడియోలు చూస్తావు, నీ గురించి నాకు తెలియదేంటి?
అలా ఎక్కువసేపు వీడియోలు చూసేస్తున్నామని యూట్యూబ్ ఒక మంచి ఫీచర్ తీసుకొచ్చిందండి. మనం ఎంత టైం ఇందులో స్పెండ్ చేయాలనుకుంటున్నామో ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఆ టైం అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్ గా యూట్యూబ్ రిమైండర్ పంపేస్తుంది, ఇంకా ఫోన్ పక్కన పెట్టి చదువుకోరా అని.
అబ్బా, ఇలాంటి కొత్త ఫీచర్ ఇచ్చినందుకు యూట్యూబ్ కి thanks చెప్పాలరా.
అవును నాన్నగారు, చదువుకునేటప్పుడు బ్రేక్ అనేది నెసరీ. ఓ 10 నిమిషాలు వీడియోలు చూసుకుంటానే. ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ జాబుల గురించి పరిగెడుతుంటే మీరు ఇంకా గవర్నమెంట్ జాబ్ అంటారేంటి? అసలు ఏముందన్నా గవర్నమెంట్ జాబ్ లో?
నోర్మయ్, అసలు గవర్నమెంట్ జాబ్ గురించి నీకేం తెలుసురా? ఏం తెలుసు? సంవత్సరంలో 95 రోజులు శని ఆదివారాలు సెలవు. ఇవి కాకుండా గాంధీ జయంతి, అంబేద్కర్ జయంతి, శ్రీరామనవమి, విజయదశమి, దీపావళి, సంక్రాంతి, ఉగాది, వినాయక చవితి, నాగుల చవితి అనుకుంటూ ఇలాంటి బోల్డ్ సెలవులు. వీటన్నిటి మధ్య కాలు నొప్పి, కడుపు నొప్పి, పురిటి నొప్పి అని ఓ 15 రోజులు సెలవులు పెట్టుకోవచ్చు. ఈ సెలవులన్నీ తీసేస్తే సుమారు 190 రోజులు ఉంటాయి. ఆ 190 రోజుల్లోనూ రోజు 8 గంటలే పని. ఆ 8 గంటల్లోనూ పొద్దున్న లేటుగా వెళ్ళొచ్చు, సాయంత్రం తొందరగా వచ్చేయచ్చు. మధ్యలో లంచ్ అని ఒక గంట ఎగ్గొట్టచ్చు. ఇవే కాకుండా వర్షాలు పడ్డే సర్వర్లు పాడైపోయినాయి అని ఆఫీసులోనే రెస్ట్ తీసుకోవచ్చు. వీటితో పాటు ఉండడానికి క్వార్టర్స్, చచ్చేదాకా పెన్షన్, చచ్చాక మన ఉద్యోగం పిల్లలకు వస్తదంటూ బోల్డ్ బెనిఫిట్లు ఉన్నాయి. అందుకేరా పెద్దోళ్ళు ఎప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోని అంటారు.